దాదాపుగా 92 ఏళ్ల తర్వాత దక్షిణాఫ్రికాపై టెస్ట్ సిరీస్ విజయం సాధించింది న్యూజిలాండ్ జట్టు. అయితే ఒక పక్కన భారత జట్టు ఇంగ్లాండ్తో అదరగొట్టే పర్ఫార్మెన్స్ ఇస్తుంటే న్యూజిలాండ్ మాత్రం భారత్కు షాక్ ఇచ్చింది. అదేంటంటే ఇటీవల జరిగిన రెండో టెస్టులో గెలిచిన కివీస్ తద్వారా సఫారీలపై రెండు టెస్టుల సిరీస్ను 2-0తో సిరీస్ను కైవసం చేసుకుంది. ఈ సిరీస్ రెండు మ్యాచ్ల్లో విజయం సాధించిన న్యూజిలాండ్ జట్టు దాదాపుగా 92 ఏళ్ల తర్వాత దక్షిణాఫ్రికాపై టెస్టు సిరీస్ విజయం సాధించింది. ఇటీవల జరిగిన రెండో టెస్టులో గెలిచిన కివీస్ ఇక ఇప్పుడు డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి చేరుకుంది. దీంతో డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరేందుకు టీమిండియాకు ఒక్క అడుగు వెనక్కి వెళ్ళిందని తెలుస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు మొదటి పొజిషన్లో న్యూజిలాండ్, సెకండ్ పొజిషన్లో ఆస్ట్రేలియా ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే రాజ్కోట్ వేదికగా జరుగుతున్న మూడో టెస్ట్లో ఇంగ్లాండ్పై టీమిండియా విజయం సాధించగా డబ్ల్యూటీసీ అగ్రస్థానానికి చేరుకుపోయినప్పటికీ కూడా ఆస్ట్రేలియాని కిందకి దించేసి రెండవ స్థానానికి వెళ్ళిపోతుంది. దాంతో మొదటి స్థానంలో న్యూజిలాండ్, రెండవ స్థానంలో భారత్ జట్లు ఉంటాయి. ప్రస్తుతం డబ్ల్యూటీసీ ఫైనల్ పట్టికలో న్యూజిలాండ్ మొదటి స్థానంలో ఉన్నప్పటికీ రెండవ స్థానంలో ఆస్ట్రేలియా ఉన్నప్పటికీ ఈ సిరీస్ గెలిచినా లేదా దీనిలో మ్యాచ్లు మ్యాక్సిమం మనమే గెలిస్తే మాత్రం సెకండ్ స్థానం కన్ఫర్మ్. అయితే మూడవ స్థానంలో కనుక చూసుకున్నట్టయితే అప్పుడు ఆస్ట్రేలియా ఉండగా నాలుగవ స్థానంలో బంగ్లాదేశ్ ఉండడం విశేషం. ఇక ఇప్పుడు కనుక మనం చూసుకున్నట్టయితే అంటే ఇదే టెంపోలో కనుక ముందుకు వెళ్ళినట్టయితే భారత్ ఈసారి కూడా డబ్ల్యూటీసీ ఫైనల్లోకి అడుగుపెట్టడం దాదాపుగా ఖాయమని తెలుస్తుంది.